జ్యోతిరావు బాపులే ఆలోచన విధానాన్ని కొనసాగిద్దామని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. గురువారం వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన జ్యోతిరావు బాపులే జయంతి వేడుకల్లో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. వారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. వారు మాట్లాడుతూ నేటి యువతరం ఆ మహనీయుని ఆలోచనలు, ఆశయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. జ్యోతిరావు బాపులే ఆనాటి కాలంలో అణచివేతకు గురవుతున్న వెనుకబడిన వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడిన మహనీయుడన్నారు. ఆ కాలంలోనే మారుతున్న ప్రపంచానికి, దేశానికి అనుగుణంగా ఉండేందుకు అణచివేత నుంచి బయటకు రావాలంటే చదువు ఒకటే తోడ్పాటు అందిస్తుందని, చదువు యొక్క ప్రాముఖ్యతను అనేక మందికి తెలుపుతూ ఎంతో మందిని ఉన్నతమైన మార్గంలో వెళ్లేందుకు ఒక దారి చూపిన గొప్ప విద్యావేత్త అన్నారు. మహాత్మా జ్యోతిరావు బాపులే సతీమణి సావిత్రిబాయి పూలే మన దేశంలో మొట్టమొదటి భారతీయ సంఘ సంస్కర్త, ఉపాధ్యాయుని, రచయిత్రి అని అన్నారు. వారు సమాజంలోని అట్టడుగు కులాల అభివృద్ధికి తోడ్పాటు అందించారన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల సంక్షేమానికి కృషి చేస్తూ వారు ఉన్నతమైన చదువులు చదివేందుకు వీలుగా ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తీసుకొచ్చిందన్నారు. వెనుకబడిన తరగతుల వారు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ముందుకు పోవాలని, వారు ఉన్నత స్థాయిలో ఉండాలని ఆనాడు రాజీవ్ గాంధీ రాజ్యాంగ సవరణల ద్వారా ప్రజా ప్రాతినిధ్య చట్టంలో మహిళలకు అవకాశం కల్పించారని, పద్దెనిమిది సంవత్సరాల వారికి ఓటు హక్కు, ప్రభుత్వాన్ని ఎన్నుకునే బాధ్యత ఇచ్చారని గుర్తు చేశారు. రానున్న రోజుల్లో మహనీయుల జయంతి, వర్ధంతి ఉత్సవాలు జరుపుకునేందుకు వీలుగా ఈ తరానికి వారి సేవలు తెలిసేలా వారిని మార్గదర్శిగా తీసుకుని జీవితంలో ముందుకు పోయేలా వారి విగ్రహాలను ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, block Congress అధ్యక్షుడు సాగరం వెంకటస్వామి, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, కూరగాయల కొమరయ్య, చిలుక రమేష్, పుల్కం రాజు, కనికరపు రాకేష్, కృష్ణ, ముకుందరెడ్డి, బాలకృష్ణ, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వేములవాడ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలేకు నివాళులర్పించడానికి మన ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు ప్రభుత్వ విప్ వారి ఆధ్వర్యంలో మేమందరము ఇవాళ మా కాంగ్రెస్ పార్టీ తరఫున అందరము జ్యోతిరావు పూలేకు నివాళులర్పించుకుంటూ వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే గారి జయంతిని వేములవాడ పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గారు మన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన జ్యోతిరావు పూలే గారు. అసలు బలహీన వర్గాలకు చదువు అనేదే మొదలు లేదు. అట్టి జ్యో గిట్టి వెనుకబడిన తరగతుల వారందరినీ కూర్చి చేర్చి వాళ్ళందరికీ విద్యాబుద్ధులు నేర్పి సమాజంలో మన బడుగు బలహీన వర్గాలు ఎట్లా పైకి రావాలనే దాని మీదనే పరిశోధన చేసి వాళ్ళ జీవితం మొత్తం ఈ బడుగు బలహీన వర్గాల కొరకే అంకితం చేసి వాళ్ళు ఒక ఉన్నత స్థాయిని ఎదిగిరు కాబట్టి వాళ్ళ జయంతిని మేము వేములవాడ పట్టణం తరఫున ఘనంగా నిర్వహించడం జరిగింది.
పద్దెనిమిదవ శతాబ్దంలోనే అణిచివేతకు గురవుతున్నటువంటి వెనుకబడిన తరగతులకు సంబంధించి అణగారిన వర్గాల కోసం ఆలోచన చేసి ఒక పోరాటం చేసినటువంటి ఒక గొప్ప మహోన్నత వ్యక్తిగా ఈరోజు జ్యోతిరావు బా ఫులేను చూడవచ్చు మనం అనే మాట ఈ సందర్భంగా చెప్తూ, ఆ ఆ కాలంలోనే ఈ ఈ ప్రపంచంలో మారుతున్నటువంటి ఆలోచనకు అనుగుణంగా, ఈ దేశంలో మారుతున్న ఆలోచనకు అనుగుణంగా ఈ అణిచివేత నుంచి బయటకు రావాలంటే ప్రతి ఒక్కరు కూడా చదువుకొని సమాజంలో మంచి చెడు విచక్షణ జ్ఞానాన్ని కూడా సంపాదించుకునేటువంటి పరిస్థితి రావాలని చెప్పని ఆ కాలంలో చదువుకున్న ప్రాముఖ్యతను చాటి చెప్పి అనేక మందికి వారు ఉన్నతమైన మార్గంలోకి, ఉన్నతమైన బాటలోకి నడిపినటువంటి మహోన్నత వ్యక్తి మహాత్మా జ్యోతిబా పూలే అని చెప్పి ఈరోజు చెప్పక తప్పదు. వారి సతీమణిగా సావిత్రిబాయి పూలే కూడా వారితో పాటు అనేక కార్య సామాజిక రుగ్మత రూపుమాపడంలో, సాంఘిక దురాచార రూపుమాపడంలోను ఆనాడు బాల్య వివాహాలను కూడా అరికట్టే విధంగా చేదోడు వాదుడుగా తను కూడా సహకారం అందించి ఈరోజు చరిత్ర పుటల్లో ఉన్నటువంటి ఆ బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నాయకుడిగా ఈరోజు ఉన్నటువంటి వారి మహాత్మా జ్యోతిబా పూలే గారి జయంత్యోత్సవాన్ని మనం నిర్వహించుకోవడం అంటే మనకు మనం గౌరవించుకోవడం అనేటువంటి మాట ఈ సందర్భంగా చెబుతూ, ఆనాడు ఇంచుమించు పద్దెనిమిది వందల ఇరవై ఏడు సంవత్సరాలు జన్మించిన వారంటే రెండు వందల సంవత్సరాల క్రితమే అణిచివేత గురవుతున్నటువంటి మనల్ని కాపాడలేనటువంటి ఆలోచన వారికి ఆ కాలంలో రావడం అంటే అది వారి వారి దూరదృష్టికి నిదర్శనంగా మనం చెప్పవచ్చు. అలాంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారికి ఈరోజు జయంత్యోత్సవం సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూ, వారి జయంత్యోత్సవం సందర్భంగా ఈ తరానికి వారి చరిత్రను చదివి వారి ఆలోచన విధానం ముందుకు తీసుకుపోయే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి సందర్భంగా మనం చేస్తూ మీ అందరూ కూడా ముఖ్యం ఈరోజు మహనీయుల యొక్క జయంతి వర్ధంతి ఉత్సవాలు వస్తున్న సందర్భంగా వారికి నివాళులు అర్పించడానికి కోసం వాళ్ళ ప్రతిమలు కూడా వారి విగ్రహాలను కూడా ఏర్పాటు చేసుకుని చెప్పిన ఆలోచన ఈ రోజు రావడం జరిగింది. భవిష్యత్తులో తప్పనిసరిగా ఆయా మహనీయుల యొక్క విగ్రహాలను కూడా ఏర్పాటు చేసుకొని వారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఈ తరానికి వాళ్ళ వాళ్ళను మార్గదర్శకంగా తీసుకొని వాళ్ళను రోల్ రోల్ మోడల్గా చూసుకొని ముందుకు పోయే విధంగా ఈ తరానికి స్ఫూర్తిని నింపడానికి కోసం ఆ కార్యక్రమం కూడా త్వరలో చేపడతామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.